Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికల తొలి విడతలో 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. యువత తొలిసారిగా ఓటు హక్కును వినియోగించుకునేవారు అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనాలని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పెండింగ్లో ఉన్న ఓటరు దరఖాస్తులను ఈ నెల 24వ తేదీలోగా పరిష్కరించి తుది ఓటరు జాబితాను ప్రచురిస్తామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణన్ తెలిపారు. ఏలూరు జిల్లాలో ఇప్పటివరకు 24,385 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్టు జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి తెలిపారు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం సింహాచలంలో కొలువుదీరిన శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి రథోత్సవం వార్షిక కళ్యాణం ఈరోజు జరగనుంది. వార్తల వివరాలు. సార్వత్రిక ఎన్నికల తొలి విడతలో 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో యువత తొలిసారిగా ఓటు హక్కును వినియోగించుకునేవారు అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనాలని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. లోక్సభకు ఎన్నికలు ఈరోజు ప్రారంభమయ్యాయని, వివిధ నియోజకవర్గాల్లో ఓటు వేసే వారందరూ తమ ఓటు హక్కును రికార్డు సంఖ్యలో వినియోగించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా యువత, మొదటిసారి ఓటర్లు తప్పకుండా ఓటు వేయాలని నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పిలుపునిచ్చారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు జరుగుతున్న తొలి దశ పోలింగ్లో 8 కోట్ల 40 లక్షల మంది పురుషులు, 8 కోట్ల 23 లక్షల మంది మహిళలు, 11,371 ఇతరులు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పోలింగ్ ప్రారంభమైన కొద్దిసేపటికే దేశవ్యాప్తంగా పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉదయం 11 గంటల వరకు తమిళనాడులో 23.72% పోలింగ్ నమోదైంది. అండమాన్ నికోబార్లో 21.82, అరుణాచల్ ప్రదేశ్లో 18.26, అసోం 27.22, బీహార్ 20.42, ఛత్తీస్గఢ్ 28.12, జమ్మూ కశ్మీర్ 22.60, లక్షద్వీప్ 16.33% ఓటింగ్ నమోదైంది. ఇక మధ్యప్రదేశ్లో 30.46, మహారాష్ట్ర 19.17, మణిపూర్ 28.19, మేఘాలయ 31.65, మిజోరాం 26.56, నాగాలాండ్ 22.82, పుదుచ్చేరి 27.63, రాజస్థాన్ 22.51, సిక్కిం 21.20, త్రిపుర 33.86, ఉత్తరప్రదేశ్ 25.20, ఉత్తరాఖండ్ 24.83, బంగాల్ 33.56 పోలింగ్ శాతం నమోదైంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఎస్టీ రాజపురం నుంచి ప్రారంభమైంది. ఈరోజు కాకినాడ జిల్లాలో యాత్ర ప్రవేశించనుంది. సాయంత్రం కాకినాడ అచ్చంపేట జంక్షన్లో జరిగే బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి పాల్గొని ప్రసంగిస్తారు.
ప్రజాగళం యాత్రలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కర్నూలు జిల్లా ఆలూరులో పర్యటించనున్నారు. ఆలూరులో మధ్యాహ్నం జరిగే ప్రజాగళం సభలో ఆయన పాల్గొంటారు. కాగా చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశాయి. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈరోజు కర్నూలు జిల్లాలో న్యాయయాత్ర నిర్వహించనున్నారు. ఆలూరులో ఈ ఉదయం ఆమె కాంగ్రెస్ శ్రేణులతో సమావేశం నిర్వహించారు. సాయంత్రం 4 గంటలకు ఆదోనిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో షర్మిల ప్రసంగిస్తారు. 6 గంటలకు ఎమ్మిగనూరులో బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం షర్మిల కడపకు బయలుదేరి వెళ్తారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పెండింగ్లో ఉన్న ఓటరు దరఖాస్తులను ఈ నెల 24వ తేదీలోగా పరిష్కరించి తుది ఓటరు జాబితాను ప్రచురిస్తామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణన్ తెలిపారు. కలెక్టరేట్లో రాజకీయ పార్టీల ప్రతినిధులతో నిన్న ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటివరకు 20,53,397 మంది ఓటర్లుగా నమోదయ్యారని, ఈ నెల 14తో నూతన ఓటు నమోదు గడువు ముగిసిందని తెలిపారు. ఓటు నమోదు కోసం వచ్చిన ఫారం 6, ఓట్ల బదిలీ కోసం వచ్చిన ఫారం 8 దరఖాస్తులను పరిశీలించి ఈ నెల 24 తేదీలోగా తుది ఓటరు జాబితాను ప్రచురిస్తామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఏలూరు జిల్లాలో ఇప్పటివరకు 2,038 మంది రైతులకు చెందిన 24,385 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్టు జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి తెలిపారు. ధాన్యం కొనుగోలు ప్రారంభించిన నాటి నుంచి ఇంతవరకు 5,497 మంది రైతులకు చెందిన 50,878 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని విక్రయించేందుకు నమోదు చేసుకున్నారని చెప్పారు. తేమ శాతం, ఇతర నాణ్యత ప్రమాణాలకు లోబడి ఉన్న ధాన్యం కొనుగోలు చేయడానికి అవసరమైన 67 లక్షలకు పైగా గోనె సంచులు, 200కు పైగా జీపీఎస్ పరికరం, రవాణా వాహనం సమకూర్చామని తెలిపారు. జిల్లా యంత్రాంగం క్షేత్రస్థాయి పర్యవేక్షణ నిమిత్తం మండలాల వారీగా ప్రత్యేక అధికారులను నియమించామని జాయింట్ కలెక్టర్ వివరించారు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం సింహాచలంలో కొలువుదీరిన శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి రథోత్సవం వార్షిక కళ్యాణం ఈరోజు ఘనంగా జరగనుంది. అన్ని శాఖల సమన్వయంతో వైభవంగా నిర్వహిస్తామని సింహాచలం దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాసమూర్తి తెలిపారు. రథోత్సవం, కళ్యాణోత్సవం తిలకించేందుకు వచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. రాత్రి 8:30 నుంచి రథోత్సవం, 10:30 నుంచి వార్షిక కళ్యాణోత్సవం ప్రారంభమవుతుందని తెలిపారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఈవో వెల్లడించారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు ఛత్తీస్గఢ్లో జరిగిన ఎదురుకాల్పుల్లో భారీగా మావోయిస్టులు చనిపోవడంతో అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. అదనపు పోలీసు బలగాలను రంగంలోకి దింపారు. సరిహద్దు ప్రాంతాలన్నింటిపై నిఘా పెట్టారు. పెద్ద ఎత్తున గ్రేహౌండ్స్, స్పెషల్ పార్టీ బలగాలతో గాలింపు చర్యలు నిర్వహిస్తున్నారు. ఒడిషా పోలీసులు నిఘా విభాగం అధికారులతో సమన్వయం చేసుకుంటూ అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు మావోయిస్టుల కదలికలపై దృష్టి సారించారు. జిల్లాలోని మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న 30 పోలింగ్ కేంద్రాలను సమీప గ్రామాలకు మార్చడానికి ఎన్నికల సంఘం అనుమతి తీసుకున్నామని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు.
రానున్న ఎన్నికల్లో ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తిరుపతి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కృష్ణకాంత్ పటేల్ సూచించారు. తిరుపతి నగరంలోని అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గోవింద్ నగర్, ఎస్ఎల్వి నగర్లో ఈరోజు ఉదయం కేంద్ర బలగాలు కవాతు నిర్వహించాయి. ఎస్పీ ఆధ్వర్యంలో కేంద్ర బలగాలు కవాతులో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల ఓటర్లను చైతన్యవంతులను చేస్తూ కేంద్ర సాయుధ బలగాలతో కవాతును నిర్వహించామని తెలిపారు. ఓటర్లు ఎలాంటి భయాందోళనలకు గురికావాల్సిన అవసరం లేదని, తిరుపతి జిల్లా పరిధిలోని 49 రౌడీ షీటర్ల నుంచి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నామని, అలాగే వారిని బైండ్ ఓవర్ కూడా చేస్తున్నామని కృష్ణకాంత్ పటేల్ వెల్లడించారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఉల్లంఘనకు పాల్పడితే పోలీసులకు ఫిర్యాదు చేయాలని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని పల్నాడు పోలీస్ సూపరింటెండెంట్ బిందు మాధవ్ ప్రజలకు సూచించారు. నాదెండ్ల, సాతులూరు, కనపర్రు, చిరుమామిళ్ల, చందవరం, అమీన్ సాహెబ్ పాలెంలోని పోలింగ్ కేంద్రాలను ఆయన నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానికులతో మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాలకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. శాంతి భద్రతలకు తీసుకోవాల్సిన చర్యలను పోలీసు అధికారులకు వివరించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 33 జాతీయ రహదారులను నగదీకరణ మానిటైజేషన్ చేసేందుకు భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI గుర్తించింది. ఈ రహదారుల పొడవు సుమారు 2740 కిలోమీటర్లుగా ఉంది. వీటిని toll operate transfer TOT, infrastructure investment trust InvIT పద్ధతుల్లో అప్పగిస్తారు. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఒడిశా, తమిళనాడు, బీహార్ రాష్ట్రాల్లో నగదీకరణ చేయాలని నిర్ణయించిన రహదారులు ఉన్నాయి. 2023-24లో వివిధ పద్ధతుల్లో రహదారుల నగదీకరణ ద్వారా 28,868 కోట్ల రూపాయలు సమీకరించాలని లక్ష్యంగా పెట్టుకోగా 40,314 కోట్లను NHAI సమీకరించింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన జూలై నెల కోటాను ఆన్లైన్లో విడుదల చేస్తామని తిరుపతి తిరుపతి దేవస్థానం TTD తెలిపింది. వర్చువల్ సేవలు, దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను ఈ నెల 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తామని TTD ఒక ప్రకటనలో తెలిపింది. అలాగే అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను ఈ నెల 23న ఉదయం 10 గంటలకు, శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల కోటాను అదే రోజు ఉదయం 11 గంటలకు విడుదల చేయనున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సార్వత్రిక ఎన్నికల తొలి విడతలో 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. యువత తొలిసారిగా ఓటు హక్కును వినియోగించుకునేవారు అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనాలని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పెండింగ్లో ఉన్న ఓటరు దరఖాస్తులను ఈ నెల 24వ తేదీలోగా పరిష్కరించి తుది ఓటరు జాబితాను ప్రచురిస్తామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణన్ తెలిపారు. ఏలూరు జిల్లాలో ఇప్పటివరకు 24,385 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్టు జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి తెలిపారు. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్యదైవం సింహాచలంలో కొలువుదీరిన శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి రథోత్సవం, వార్షిక కళ్యాణోత్సవం ఈరోజు జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.